Audio Jungle. Audio Jungle.
నమస్తే, welcome to Sagar TV. నేను మీ భోగ సాగర్.
ప్రకృతి ఒడిలో లభించేటువంటి మైదాకు అలంకరించడం ద్వారా ఆరోగ్యంగా ఉంటారని మరియు అందానికి శోభ తీసుకువస్తుందని అల్ఫోర్స్ విద్యాసంస్థల అధినేత డాక్టర్ వి. నరేందర్ రెడ్డి గారు స్థానిక శివ వీధిలోని అల్ఫోర్స్ ఈ టెక్నో పాఠశాలలో సంబరంగా నిర్వహించినటువంటి అల్ఫోర్స్ మెహిందీ ఉత్సవ్ ప్రారంభోత్సవానికి ఆత్మీయ అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఆషాఢ మాసంలో మైదాకుకు ప్రత్యేకత ఉన్నదని, చాలామంది ఈ మాసంలో మైదాకు పెట్టుకోవడానికి ఆసక్తి చూపడమే కాకుండా మైదాకు ద్వారా కలిగే అటువంటి లాభాలను ఇతరులు తెలియపరచడంలో చాలా కీలకంగా వ్యవహరిస్తానని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని వారు చెప్పారు. ప్రకృతి ఒడిలో లభిస్తున్నటువంటి మైదాకు ద్వారా కేవలం అందం తీసుకురావడమే కాకుండా శారీరకంగా ఎదురవుతున్నటువంటి పలు సమస్యలకు ఔషధం అని పలు శాస్త్రాల ద్వారా తెలుస్తుంది అని చెప్పారు. ముఖ్యంగా పలు శుభకార్యాలకు అలంకరించినటువంటి మెహందీ సాధారణ రోజుల్లో సైతం వ్యక్తిగత శోభకు సైతం ఈ మైదాకును అలంకారంగా పెట్టుకుంటారని చెప్పారు. ఉత్సవాలలో భాగంగా విద్యార్థుల ప్రదర్శించినటువంటి పలు మెహేంది ఆధారిత నాటికలు ఆలోచింప చేయడమే కాకుండా ఆసక్తిని దింపాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.